కాకినాడ జిల్లా కిర్లంపూడి సెప్టెంబర్ 24 రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామ పంచాయతీ వద్ద మంగళవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, మరో అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. పౌష్టికాహార మహోత్సవాల సందర్భంగా సిడిపిఓ పూర్ణిమ ఆధ్వర్యంలో పౌష్టికాహారం ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైకాపా హయాంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పాలనను గాలికి వదిలేసి అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నం చేసి రాష్ట్ర సంపద సర్వనాశనం చేసి ఏ శాఖలోనూ ఒక్క రూపాయి నిధులు లేకుండా దోచేసి సంక్షోభంలోకి నెట్టేశారని అన్నారు. అలాంటి సంక్షోభ సమయంలో రాష్ట్ర ప్రజలు నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని, ఆ ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని అన్నారు.
నిరుద్యోగ సమస్యను తీరుస్తాను అని మన ప్రియతమ నాయకులు ఇద్దరూ కూడా మాటిచ్చారు మనకి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డటువంటి మరుక్షణమే ఆ మాట కట్టుబడి 16,000 మంది టీచర్స్ ఉద్యోగాలు, ఉపాధ్యాయుల ఉద్యోగాలు వేయడం కోసం నిర్ణయం తీసుకుని తొలి సంతకం పెట్టారు. అందులో ఎక్కువ మందిని మన స్వార్థం, మన నియోజకవర్గం నుంచి మనం ఎక్కువ పోస్టులు కొట్టాలి, ఎక్కువ మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలనేటటువంటి తపంతో ఫ్రీ డిఎస్సి ఏర్పాటు చేసి మనం ఇవాళ వాళ్ళకు పాఠాలు నేర్పిస్తున్నాం. 550 మందికి ఖచ్చితంగా 320 మంది ఎట్టి పరిస్థితుల్లోనే టీచర్ ఉద్యోగాలు చేస్తారు మన దగ్గర, మన క్యాంపులో వాళ్ళు నేర్చుకుంటున్న వాళ్ళు. అంటే 175 కాన్స్టిట్యున్సీల్లో ఎక్కువ షేర్ మనం తీసుకుంటున్నాం డిఎస్ఏలో అని చెప్పి మనం చేసుకుంటున్నాం. మంచిదే కదా ఇది, నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికి అడుగులేస్తున్నాం ముందుకి. రేపు మంచి ఫ్యాక్టరీలు తెచ్చుకుంటాం, దాని ద్వారా కూడా వేల మంది ఉద్యోగాలు తెచ్చుకుంటాం. ఆ రకంగా కూడా నిరుద్యోగ సమస్యను మన ప్రాంతంలో నిర్మూలించుకుంటాం. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అలాగే మరి మీ అందరికీ తెలుసు, అసలు తెల్లారితలకు మేము పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అన్నారు. మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ వ్యవస్థ లేకుండా పెన్షన్లు ఇవ్వలేదటండి మనం. ఇప్పుడే ఒక అమ్మ చెప్తుంది, తెల్లవారుజాము 4 గంటలకు వచ్చి లెగ్గొట్టి నాకు పెన్షన్ ఇచ్చారు బాబు అని చెప్పేసి మా అప్ప.
ఇంకా అందుకన్నా ఇది సాయంత్రం 3 గంటలకే అయిపోయింది. అలా 3 నెలల బట్టి జరుగుతుంది పెన్షన్లు ఇచ్చేటండి. ఏ వ్యవస్థ లేకపోయినా చంద్రబాబు నాయుడు ఆలోచన నుంచి వచ్చే విధానాలు అమలు చేయడానికి అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి. అది ఆయనలో ఉన్నటువంటి సామర్థ్యం, సమర్థత. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ని గత ప్రభుత్వం తీసుకొచ్చి రైతుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించాడు. అదే ఉంటది దస్తావేజు మీద కానీ పాస్బుక్ మీద కానీ. ఏ నా అబ్బ సొమ్మ, నా మొఖం, నా బొమ్మ వేసుకోవడానికి తాతలు మన తాతలు సంపాదించి మనకి ఇస్తే ఇవాళ దాన్ని మనం దున్నుకుంటున్నాం. మనకు వచ్చినటువంటి హక్కు, లేదా కషించి కొనుక్కున్నటువంటి హక్కునిది. నువ్వు కొనుక్కుని ఉంటే దానికి ఎవరు బొమ్మ వేసుకోవడం ఏంటండి? తెల్లారి అదరిద్రం మనం చూడటం ఏంటండి? మనకు రాజముద్రకు ఉన్నాయి, ఆ ముద్రికను చూసుకుంటాం. హక్కు దాని ద్వారా మనకు వస్తుంది. అలాగే మరి అంటే ఇప్పటికి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడితే నువ్వు నిజంగా కాకినాడ వెళ్ళి జనరల్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి వెళ్ళావు ఒక సామాన్యుడు. 5 రూపాయలకి అన్నం దొరికి మరి పరిశుభ్రమైనటువంటి ఆహారం దొరికేటటువంటి పరిస్థితిని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు కల్పించాడు. దాన్ని పులివెందుల శాసనసభ్యుడు వచ్చి పీకి పారేసాడు. అబ్బాయి 5 రూపాయలు చిన్నతనం, ఇవాళ ఎవడో కూడా 5 రూపాయలకి అన్నం తినే పరిస్థితుల్లో లేడు, అంత అవసరం లేదు, మీసాల రాజు హోటల్కి వెళ్ళి 300 రూపాయలు కట్టేసి భోంచేసి వస్తాడు అని చెప్పేసి తీసాడు. అవునా కదా? ప్రారంభించారు 2 విడతలుగా. తొందరలోనే మనకు కూడా మనం ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ నడుపుతున్నాం ఉచితంగానే. ఒక 500 మంది వరకు కూడా మనం భోజనం పెడుతున్నాం మన కార్యకర్తలు శాకాహారంతో. అలాగే డొక్కా సీతమ్మ అన్నదానం అని చెప్పి మన రమేష్ కూడా ఇటీవలే ప్రారంభించాడు. దాన్ని కూడా ప్రతి మంగళవారం భోజనం పెడుతున్నాడు. పెడుతున్నాడా లేదా? మళ్ళీ.
మీ ఊళ్ళో పెట్టమా దుద్దలు మీకు నిలుపుకునేటటువంటి ప్రభుత్వం, మనసున్నటువంటి వ్యక్తి పాలకుడిగా వస్తే చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటి అనడానికి నిదర్శనం ఈ 100 రోజుల కార్యక్రమంలో చేసినటువంటి కార్యక్రమాలు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. అంతేకాదు, మనిషి కష్టంలో ఉంటే ఆదుకున్నవాడే మానవతావాది. సుఖంలో ఎవరైనా వెళ్ళి తినేసి వస్తాం, అది కాదు. మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. అది మన ముఖ్యమంత్రి చేస్తాడు. మన చంద్రబాబు నాయుడు గారు నిన్న కష్టంలో ఉంటే విజయవాడలో 3 లక్షలు చేసేటటువంటి బూరుగుపూడి గ్రామ సోదరీమణులకి, సోదరులకి, అధికారులకి, పత్రికా విలేకరులకి, మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ చల్లని ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పైబడ్డది. ఈ 100 రోజుల్లోనే ప్రభుత్వం చేసినటువంటి మంచి కార్యక్రమాలు మేము ముందు పెడుతూ మళ్ళీ రాబోయే రోజుల్లో మేము ఏం చెయ్యాలి అన్న దాని మీద కూడా మీ సూచనలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి, మీ అందరి ప్రియాతి ప్రియమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన మేరకు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ ప్రజా వేదిక నిర్వహించబడుతుంది. ఈ ప్రజా వేదికలో ఇప్పుడు దాకా పెద్దలు అందరూ మాట్లాడారు, అధికారులు మాట్లాడారు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు, అలాగే ప్రజలు మాట్లాడారు. ఇంకా ఎక్కువ సమయం ప్రజలకు ఇద్దామనుకున్నాను. చెప్పేదానికంట మీరు చెప్పేదేంటో నాకు అర్థం కాని పరిస్థితి కల్పించేస్తున్నారు. కాబట్టి ఇంక నేనే మాట్లాడేస్తే సరిపోద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే బూరుగుపూడి అనేది నాకు కొత్త కాదు, ప్రతి అణు అణువు నాకు తెలుసు.
ఎక్కడ ఏ సమస్య ఉంది, ఆ సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి అన్న దాని మీద మిమ్మల్ని అడిగించుకోవడం, మీరు అడిగారు కాబట్టి నేను చేశానని చెప్పుకోవడం కోసం అడిగించాలి తప్పించి, ఏ సమస్య ఎక్కడ ఎలా చేస్తే మీకు సుఖంగా ఉంటుందో అంతా కూడా నాకు అవగాహన ఉంది. 40 సంవత్సరాలు బట్టి మీలో మమైక్యమై పనిచేస్తున్నాను, పదవి ఉన్నా పదవి లేకపోయినా. కాబట్టి ఇవాళ ఇది మంచి ప్రభుత్వం అని మేం చెప్పుకోవడం కాదు, అధికారులు చెప్పడం కాదు. ప్రభుత్వం ఎవరిది ఉంటే వాళ్ళదే మంచి అంటారంట. మీరు చెప్పాలి, ఇది నిజంగా మంచి ప్రభుత్వమేనా చెప్పాలి. ఎందుకు మంచి ప్రభుత్వం ఎప్పుడు ఉంటుంది నాకు అంటే ప్రజల మన్ననలు పొందింది కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. వద్దు.